వెస్టిండీస్తో ఆడేందుకు టీమిండియాలో తమ పేరు లేదనే విషయంపై భారత క్రికెటర్లు, సెలెక్టర్ల మధ్య వివాదం జరుగుతూనే ఉంది. 10 రోజుల నుంచి విమర్శ, ప్రతి విమర్శలతో కూడిన ఈ తంతులో నిజాలు తేలడం లేదని bcci అధికారి ఒకరు వెల్లడించారు. జట్టు ఎంపిక సమయంలో సెలెక్టర్లు కనీసం సమాచారం కూడా ఇవ్వకుండానే తమపై వేటు వేస్తున్నారని ఆటగాళ్లు ఆరోపిస్తుండగా, వారికి ఖచ్చితమైన కారణం చెప్పిన తర్వాత జట్టు నుంచి తొలగిస్తామని సెలెక్టర్లు చెప్పుకొస్తున్నారు. ఇలా ఎవరు నిజం చెప్తున్నారు అనే దానిపై ఇప్పటికీ స్పష్టత రావడం లేదు. కొద్ది రోజులుగా ఈ వివాదం నడుస్తున్నా ఇప్పటికీ ఆటగాళ్లు, సెలెక్టర్ల మధ్య ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ను తొలగించేందుకు bcci ప్రయత్నించకపోవడం విమర్శలకు తావిస్తోంది. ఇంగ్లాండ్ గడ్డపై గత నెల ముగిసిన టెస్ట్ సిరీస్ మధ్యలోనే సీనియర్ ఓపెనర్ murali vijay సెలెక్టర్లు వేటు వేశారు. karun nair, శిఖర్ ధావన్లను ఎంపిక చేయకుండా వేటు వేశారు. ఈ రెండు సందర్భాల్లోనూ ఆటగాళ్లతో సెలెక్టర్లు హుందాగా వ్యవహరించలేదని, తమపై వేటు వేస్తున్నట్లు కనీస సమాచారం కూడా ఇవ్వలేదంటూ తొలుత karun nair, ఆ తర్వాత murali vijay మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ తర్వాత గత వారం వెస్టిండీస్తో ఆరంభమైన టెస్ట్ సిరీస్ కి వీరికి senior off spinner Harbhajan Singh కూడా మద్దతుగా నిలిచాడు. కానీ తాము కరుణ్, విజయ్తో వ్యక్తిగతంగా మాట్లాడి కారణం చెప్పిన తర్వాతే జట్టు నుంచి తప్పించామని చీఫ్ సెలెక్టర్ msk prasad 4 రోజుల ముందు వివరణ ఇచ్చారు. దీంతో ఎవరు నిజం చెప్తున్నారో, ఎవరు అబద్ధం చెప్తున్నారో కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా bcci ఇప్పటి వరకు చేయలేదు. సెలెక్టర్లు లేదా ఆటగాళ్లు ఎవరో ఒకరు మాత్రమే ఇక్కడ నిజం చెప్తున్నారు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ను తొలగించేందుకు bcci ఇప్పటి వరకు ఎలాంటి చొరవ తీసుకోలేదు. కెప్టెన్ లేదా కోచ్తో మాట్లాడడం లేదా ఆటగాళ్లతో, సెలెక్టర్లతో కలిసి చర్చించి ఉండాల్సింది. ఇలా చేసి ఉంటే ఇప్పటికే వాస్తవాలు వెలుగులోకి వచ్చేవని bcci అధికారి తెలిపారు.